హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనము నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయే కమ్మటి semiya payasam చేసుకుందామండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి నెయ్యి వేసుకున్న తర్వాత అది కొంచెం వేడైన తర్వాత దాంట్లో కిస్మిస్, బాదం పప్పు వేసుకున్నా అండి నేను. కాజు ఉంటే కాజు వేసుకోండి, మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. నా దగ్గర ఇవి రెండే అవైలబుల్ ఉన్నాయి, సో నేను ఇవే వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు సేమియా తీసుకున్నా. తీసుకొని అదొక ఫైవ్ మినిట్స్ వేడి చేసుకున్నా అనమాట, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు. తర్వాత అందులోనే ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలు తీసుకొని అది కొంచెం వేడైన తర్వాత ఒక రెండు గంటల పాటు నానబెట్టుకున్న ఒక పావు కప్పు saggubiyyam saggubiyyam తీసుకొని సేమియా వేడవుతున్న సేమియాలో వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే మనకి saggubiyyam అడుగున మాడిపోతూ ఉంటాయి అన్నమాట, అడుగు అంటుకుంటూ ఉంటాయి. అందుకని మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. ఇట్లా ఒక పొంగొచ్చిన తర్వాత ఒక పావు లీటర్ అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం గోరువెచ్చటి వాటర్ యాడ్ చేసుకుంటే సేమియా చల్లబడినా కూడా చిక్కగా ఇట్లనే ఉంటుంది అనమాట, గట్టి పడకుండా. చల్లటి వాటర్ చేస్తే వేస్తే గట్టి పడుతుంది అనమాట. అందుకని కొంచెం గోరువెచ్చటి వాటర్ వేసుకోండి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా ఒక పొంగొచ్చిన తర్వాత అప్పుడప్పుడు చూస్తూ ఉండండి, మాడిపోతుందా లేదా అని కలుపుకుంటూ ఉంటే తెలుస్తుంటుంది మనకి. ఇట్లా ఒక పొంగొచ్చిన తర్వాత ఒక కప్పు షుగర్ అండి. నాకెందుకో సన్నటి షుగర్ అంటే నాకేదో నచ్చదండి, అందుకే నేను ఎక్కువ ఈ షుగరే వాడుతుంటాను. మంచిగా ఉంటుంది, స్వీట్ కూడా తక్కువ అనిపిస్తుంటుంది. ఏదో నాకు ఆ సన్నటి షుగర్ అంటే హెల్త్కు బాగుండదు అనిపిస్తుంటుంది. అందుకోసమే నేను ఇది ఒక కప్ ఒక ముప్పావు కప్పు తీసుకున్నా. తర్వాత యాలకులు అండి. నేను యాలకులు ఆ చక్కెర మిక్సీ పట్టి వేస్తా, అప్పుడు కరెంట్ లేదనమాట, అందుకనే ఇట్లా జస్ట్ దంచి వేసాను. మీరు మాత్రం మిక్సీ పట్టి వేయండి, బాగుంటుంది, స్మెల్ అయితే బాగా వస్తుంటుంది. ఇదంతా ఉడికిన తర్వాత మనం ఫస్ట్ వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, బాదం ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా సిమ్లో పెట్టి గరిటె దాంట్లోనే ఉంచండి, ఎందుకంటే పొంగదు, నెక్స్ట్ అడుగు అంటది అనమాట. గరిటె దాంట్లోనే ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కుక్ చేసుకున్నాం అనుకోండి. చూడండి చిక్కగా ఎంత మంచిగా ఉందో, ఎంత టేస్టీగా ఉంటుందో. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి.
అస్సలు గట్టిపడదండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye bye.